వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది వేయాధిపతి సప్తమాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉన్నారు ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు సప్తమంలో లగ్న సష్టమాధిపతి అయిన శుక్కుడు సప్తమంలో చతుర్థాధిపతి అయిన రవి కూడా సప్తమంలో ఉన్నారు భాగస్వామి వ్యాపారాలు చక్కగా కలిసి వస్తాయి నూతన వ్యాపారాలు కలిసి వస్తుంది అదేవిధంగా వ్యాపారంలో మీ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి గడిచిన కొన్ని వారాల కంటే కూడా వ్యాపార పరంగా ఒక మోస్తరుగా ఉంటుందని చెప్పవచ్చు అదేవిధంగా కెరియర్లో కూడా మంచి పాత అనేది ఏర్పడుతుంది ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చే అవకాశం గోచరిస్తుంది అదేవిధంగా కెరియర్లో ఒక ఉన్నత ఉద్యోగ స్థానానికి వెళ్ళడం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి ఇంట్లో కుటుంబ వాతావరణం చక్కగా ఉంటుంది కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కానీ దైవ దర్శనం కానీ చేసుకోగలుగుతారు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగం బ్యాంకింగ్ సెక్టర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగా చక్కగా ఉందని చెప్పచ్చు న్యాయవృత్తులు వారికి కాస్త చికాకులు టెన్షన్స్ ఉండే అవకాశం అదే అదేవిధంగా కాస్మెటిక్స్ బ్యూటిషియన్స్ సినీ కళా రంగాల వారికి చక్కగా ఉంది మంచి అవకాశాలు కలిసి రావడం పేరు ప్రఖ్యాతలు కలిసి రావడం జరుగుతుంది అదేవిధంగా ఈ రాష్ట్రంలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పొచ్చు నలుగురిలోనూ మంచి పేరు ప్రఖ్యాతలు కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా నలుగురిలో ధైర్యంగా మాట్లాడగలిగే కెపాసిటీ కూడా ఉంటుంది ఇన్ఫ్రియారిటీ పోయి నలుగురిలో మనం మాట్లాడగలం ఎందుకు మాట్లాడలేవు అన్న భావన ఏర్పడుతుంది ఎప్పుడు ఇలాగే ఉండాలా ఎందుకు ఉండకూడదు పది మందిలో మనం ఏదైతే మాట్లాడుకోండి మాట్లాడగలం అన్న ధైర్యం ఏర్పడుతుంది ఈరోజు మీకు వచ్చిన ధైర్యమే రేపటికి పునాదిని గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగులకు పరంగా చక్కగా ఉంటుంది జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు బాగా కలిసి వస్తాయి అయితే సప్తములో రవి కుజ్జులు శుక్కుడు బుధుడున్నాడు వివాహ సంబంధించిన విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి చూసుకోవాలి అదేవిధంగా డైవర్షన్స్ అయ్యే అవకాశం ఇటువంటి లేకపోలేదు కాబట్టి వివాహ బంధ విషయంలో కావచ్చు ప్రేమ సంబంధించిన విషయా వ్యవహారంలో కావచ్చు ఆచితూచి అడుగు వేయడం చెప్పదగినది లేకపోతే ఇబ్బంది కలిగిన వాతావరణం గోచరిస్తోంది ఆ విషయంలో మటుకు కెరియర్ పరంగా బాగుంది వ్యాపార పరంగా బాగానే ఉంటుంది సహోదరి సహజల మధ్య ఇబ్బందులు అటువంటివి బాగానే ఉన్నాయి ఈ ఒక్క విషయంలో మటుకి కొంత జాగ్రత్త వహించడం లేదా మౌనంగా ఉండడం చెప్పదగినది ఈ సినీ పరిశ్రమ చక్కగా ఉంది టెక్నీషియన్స్ కింద స్థాయి ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం కొంతవరకు ఈ నెల బాగొచ్చింది అన్న భావన ఏర్పడుతుంది వీరికి ఈ వారం కొంచెం డబ్బులు వచ్చాయన్న భావన ఉంటుంది అదేవిధంగా భూ సంబంధించిన విషయవారాలు ఒక కొలిక్కి రావడం స్థిరాస్తు సంబంధించిన విషయోహాలు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం లేకపోలేదు ఈ రాశిలో జన్మించిన వారు ఓనమిషలతో దీపారాళి చేయడం అదేవిధంగా అరటి నావత్తులతో దీపారాళి చేయడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు వచ్చే రంగు బ్లూ ఏదైనా పది మీద బయటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రదిస్తాయి